అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వంతో ఉద్యోగ సంఘాల చర్చలు సఫలము. సో పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్నవారు వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఉపాధ్యాయ సంఘాలతో సంతృప్తికరంగా ముగిసిన పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ చర్చలండి. సో ఉపాధ్యాయ సంఘాలతో పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు జరిపిన చర్చలు బుధవారం సంతృప్తికరంగా అయితే ముగిశాయి. ఉపాధ్యాయ నాయకులు చేసిన దాదాపు అన్ని సూచనలకు డైరెక్టర్ ఆమోదం తెలిపారు. పని సర్దుబాటుకు కొత్తగా మార్గదర్శకాలు విడుదల విడుదల చేసి సర్దుబాటు చేయనట్లుగా ప్రకటించారు. ఇక ఉపాధ్యాయుల హేతుబద్ధీకరణ జీవో నెంబర్ నూట పదిహేనును రద్దు చేసేందుకు అంగీకరించారు. సర్దుబాటుపై ఇటీవల విడుదల చేసిన మార్గదర్శకాలపై ఉపాధ్యాయ సంఘాలు అసంతృప్తికరం వ్యక్తం చేసినందున ఈ ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఇక్కడ ఆమోదించిన అంశాలతో రెండు మూడు రోజుల్లో మార్గదర్శకాలు జారీ చేసి సర్దుబాట్లు చేపడతామని నాయకులకు డైరెక్టర్ హామీ ఇచ్చారు. చర్చలపై నాయకులు సంతృప్తికరం వ్యక్తం చేశారు. ప్రాథమికోన్నత బడులు తొంభై ఎనిమిది లోపు విద్యార్థులున్న పాఠశాలలకు కూడా న్యాయం జరిగేలా కనీసం ఐదు పోస్టులు కేటాయిస్తామని డైరెక్టర్ హామీ ఇచ్చినట్లు వారు పేర్కొన్నారు. సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను ఉపాధ్యాయ నాయకులు మీడియాకు వెల్లడించారు. అవి ఇలా ఉన్నాయి. ఉపాధ్యాయుల పని సర్దుబాటును ఆయా యాజమాన్యాల పరిధిలోనే మొదట చేపడతారు. ఆ తర్వాత అవసరం మేరకు ఇతర యాజమాన్యాల పరిధిలో అయితే పాఠశాల స పాఠశాలల్లో సర్దుబాట్లు చేస్తారు. ఇక పని సర్దుబాటులో సీనియర్ విల్లింగ్ అవకాశం ఇస్తారు. ఇక సీనియారిటీ లెక్కింపులో ర్యాంకును పరిగణలోకి తీసుకుంటామని హామీ ఇచ్చారు. దివ్యాంగ ఉపాధ్యాయులు రెండు వేల ఇరవై ఐదు మే ముప్పై ఒకటిలోపు పరి పదవి విరమణ చేసే వారికి సర్దుబాటు నుంచి మినహాయింపు. ఇక ఇప్పటి వరకు ఉన్న మెరిట్ కమ్ రోస్టర్ పద్ధతిని కొ- కొనసాగిస్తారు. మండల విద్యా అధికారి స్థాయిలోనే సర్దుబాటు కొనసాగుతుంది. ఇక మిగులు ఉపాధ్యాయులను మొదట ఆయా మండలాల పరిధిలోనే సర్దుబాటు చేస్తారు. అవసరమైతేనే పక్క మండలాలకు పంపిస్తారు. ఎయిడెడ్ టీచర్లకు విలీనమైన తేదీని సీనియారిటీగా పరిగణిస్తారు. కర్నూలు జిల్లాకు ఎక్కువ అవసరం ఉన్నందున ప్రత్యేక విద్యా వాలంటీర్లను అయితే నియమించే విధంగా ఆలోచన. ఆగస్టు పదహారున ఉన్న విద్యార్థుల సంఖ్యను ప్రామాణికంగా అయితే తీసుకోనున్నారు.